ఆస్తు నాలు ధర్మారావు గారు ధర్మారావు గారే ఆయన వచ్చే వరకు నిలబడి ఉండాల్సిందే కానీ రమ్మని తమ్ములు ఎవరికి లేవేంది ఏముందమ్మా మీ నాన్న వెలగబెట్టిన దర్జ దాన ధర్మాలు చేశాడు అప్పులు పాలయ్యాడు ఆ ఆస్తి గవర్నమెంట్ వారు వేలం వేస్తున్నారు కాస్త నేను ఖర్చుల దగ్గర ఒబ్బిడిగా ఉంటాను కదా నన్ను పిసినారు అంటారు మూర్ఖులు ఒకప్పుడు ఈ ఇంటికి అల్లుడైపోవాలి ఓ తెగ ఒకలాట పడిపోయాడు నిజంగా అదే జరిగితే ఏమయ్యేవాళ్ళం అడుక్కు తినేవాళ్ళం ఏదో ఆ గాంధీ గారి దయవాళ్ళు అమ్మని అమ్మ కనెక్ట్నే చెప్పాను అన్న ఆ తింటూ పోయేవాళ్ళం నాన్న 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 ఎంతసేపు పిలిచినా పలకడం లేదు నాన్న నాన్న ఇంత క్రితం మన విదేశాల నుంచి దిగుమతి చేసుకునే పార్ట్స్ ఇప్పుడు మన ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నాం నీ మీద నాకు ఆ నమ్మకం ఉండబట్టే నీకు ఇంత సహకారం ఆ సహకారం నాకు ఇప్పుడు ఉండాలి యూ డోంట్ వరీ చాలా విషయాలు ఉంటుంది ఇందులో నా స్వార్థం కూడా కొంత రండి ఇవి ఈ వారం వచ్చిన ఆర్డర్స్ వచ్చే వారం మరికొన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు సార్ ఓ ఇలాగే ఇంప్రూవ్ చేస్తూ ఉండు అన్నిటికీ మా హరి నీకు తోడుగా ఉండు అరుపన్నది లేకపోతే మనసుకు శాంతి అంటూ ఉండదు మీ నాన్నని మర్చిపోవటానికి ప్రయత్నించు నా నన్ను మర్చిపోగలిగిన ఆస్తిని ఐశ్వర్యాన్ని చూసుకొని నేను చేసిన పనులు నరేగతలు చేస్తున్నాయండి అవునండి డబ్బు కలదాను నాహన్తో దేవుళ్ళంటే మిమ్మల్ని ఎదిరించి అవమానించాను అడుగు మిమ్మల్ని కష్టపెట్టాను అది అహంకారం కాదు నన్ను అవమానించడమే కాదు హంస కాకిలా బ్రతకటం ఎంత కష్టం లేమంటే ఏమిటో తెలియకుండా పెరిగిన నువ్వు ఒక మధ్యతరగతి కుటుంబంలో సంసారం చేయటం అంతే కష్టం నాకు తెలుసు మంచి మనసు తెలుసుకోలేక చేసుకున్నాను పద్మ నువ్వు ఇలా నాకు తోడుగా నిలిస్తే నేను శూన్యంలో కూడా స్వర్గాన్ని సృష్టించగలను నిలుస్తానండి తోడుగానే కాదు నీడగానే నిలిచిపోతాను